రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. PM Kisan plus రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ రైతులకి ఇప్పటి వరకు కూడా ఎవరికైతే పెట్టుబడి సాయం అందలేదో వారైతే చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. రేపు ఈ జిల్లాలోనైతే 2, 3, 4 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. చాలామంది అయితే చెప్పడం జరిగింది, అన్న మాకు ఎకరం భూమి ఉంది, ఇంకా మాకు పెట్టుబడి సాయం అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇస్తున్నారన్నమాట. అలాగే మనకు ప్రధాని మోదీ గారు వచ్చేసి మనకి ఈ నెల 24న వచ్చేసి అయితే 19వ విడతలకు సంబంధించి తేదీని అయితే అనౌన్స్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది. 4,000 రూపాయలు ఇస్తున్నారా, అలాగే 10,000 రూపాయలు అయితే బడ్జెట్ అయితే పెట్టడం అయితే జరిగింది కదా. దానికి సంబంధించి అయితే పూర్తి స్థాయి సమాచారం అయితే ఈ యొక్క వీడియోలో చాలా స్పష్టంగా కూడా మీకైతే పడుతుందన్నమాట. తప్పకుండానైతే వీడియో పూర్తి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియోలు చూసిన వారైతే తప్పకుండానైతే ఇక్కడ లైక్ బటన్ అయితే ఉంటుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. తెలంగాణ రైతులకు ముఖ్యంగా పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి చాలామందికి అయితే మనకు 2,000 రూపాయలు ఇస్తున్నారా లేదా 4,000 రూపాయలు ఇస్తున్నారా అని అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. మనకు నిన్న చూసుకున్నట్టయితే రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా ఇంత బడ్జెట్ అయితే కేటాయించినట్టయితే తెలుస్తుందన్నమాట. అంటే దాదాపు 2.5 ఎకరాలు ఉన్న రైతులందరికీ రాష్ట్రంలో 12 లక్షల మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది తెలంగాణ రైతులకు. అలాగే మనకి ఈ నెల 14 అంటే ఈ రోజే మనకు చూసుకున్నట్టయితే మొన్ననైతే 2,000 కోట్లు అయితే విడుదల చేశారన్నమాట. చాలామందికి అయితే డబ్బులు అయితే పడలేదు. ఒకసారి ఏదైతే ఆ పక్కనే పెట్టి మనం పీఎం కిసాన్ పై చూసుకున్నట్టయితే ఈ నెల 24వ తేదీన విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే తాజాగా వచ్చిన శుభవార్త అన్నమాట. బీహార్లోనైతే పలు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను చూసుకొని ప్రధాని మోదీ గారు అయితే పీఎం కిసాన్ 19వ విడతను నిధులను అయితే బటన్ నొక్కి అయితే ఆ రోజు అయితే ప్రారంభించనున్నారన్నమాట. అలాగే మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. మనం ఎకరగల భూమి ఉన్న రైతులందరికీ అలాగే 2 ఎకరాలు ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎంతమందికి పడ్డాయి అనే పూర్తి డేటాను కూడా సేకరించి అయితే చేయబడుతుందన్నమాట. తప్పకుండా అయితే మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. ఈ యొక్క వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అయిన అంటే మీ రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా ఆశించమన్నమాట. మేము ఎవ్వరి నుంచి కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనేది రైతుల కోసం అయితే చేయబడుతుందన్నమాట. తప్పకుండా అయితే ఈ యొక్క వీడియోని అయితే లైక్ చేసి మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. మొదటో విడతలో చూసుకున్నట్టయితే ఎకరానికి విస్తీర్ణం వరకు 17 లక్షల మంది రైతులకు చూసుకున్నట్టయితే ఒక ఎకరం ఉన్న వారికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఎకరం అలాగే 2 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే 9 లక్షల మందికి సాగుకు యోగ్యమైన భూమికి అందించామని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించిందన్నమాట.
ఇటీవల మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 19వ విడతకు చూసుకున్నట్టయితే ఈసారి కూడా మనకు 2000 రూపాయలే ఖాతాలను అయితే జమ చేయనున్నారన్నమాట. చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరిగింది, అన్న 4000 రూపాయలు కదా 10,000 కదా బడ్జెట్ పెంపు చేశారు అని అయితే మనకి ఎలాంటి స్పష్టత కూడా రాలేదన్నమాట. అఫీషియల్గా చూసుకున్నట్టయితే కొన్ని అంటే న్యూస్ ఛానల్లో వచ్చేసి అయితే పెంచారు అది ఇది అని చెప్పారు. కానీ మనకి ఎట్టకేలకైతే మళ్ళీ 20వ విడత 21వ విడత వరకు చూసుకున్నట్టయితే పెంపు చేస్తారని అయితే ఒక సమాచారం అయితే రావడం జరిగింది. ఈసారి కూడా 2000 రూపాయల చొప్పున జమ చేస్తున్నారన్నమాట. ఈ కేవైసీని అయితే ఓటీపీ ఆధారంగా లేకపోతే మీరైతే ఈ కేవైసీ అయితే పూర్తి చేయవలసి ఉంటుందన్నమాట. ఆల్రెడీ మీరు ఒకవేళ ఈ కేవైసీ పూర్తి చేసుకున్నారో లేదో తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలో వచ్చేసి మీ యొక్క జిల్లాకు సంబంధించి అలాగే మీకు తెలంగాణ రైతు భరోసా డబ్బులు అనేవి మీకు పడ్డాయా లేదా కూడా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితేనే మీ అందరికీ కూడా మళ్ళీనైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికీ కూడా పెట్టుబడి సాయం అనేది అయితే పలు చోట్ల పలు గ్రామాలలో వచ్చేసి పెట్టుబడి సాయం అనేది ఇంకా అందలేదన్నమాట. ప్రభుత్వం అయితే అతి త్వరలోనైతే అందరి ఖాతాల్లో నిధులైతే జమ చేయనుందన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్.